పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి, వందనాలు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా వందనాలండి. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరము మట్టి విగ్రహాలు పెట్టుకోవాలా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకూడదు, దానివల్ల పొల్యూషన్ పెరుగుతూ ఉందనేది మనం ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటున్నాం, మేము కూడా చెప్తానే ఉన్నాము. కానీ వినాయక చవితి కేంద్ర కమిటీ వాళ్ళు మాత్రం దాని మీద ముందు అడుగు వేయలేకపోయినారు. కానీ మీరు మన రోటరీ క్లబ్ నవనంది వాళ్ళు మాత్రము ఈ మట్టి విగ్రహాలకు, వినాయక విగ్రహాలకు సంబంధించి దాని ప్రాముఖ్యతను గుర్తించి వీళ్ళు సుమారు 8 సంవత్సరాల నుంచి విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారని చెప్పి తెలిసింది. ఈ కార్యక్రమాన్ని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మా తరపు నుంచి కూడా వాళ్లకు ధన్యవాదాలండి. ఏమంటే దీనికి తెలుసు మీకు పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ అయిపోతుంది, వాటర్ అంతా కంటామినేషన్ అయిపోతుంది, కెమికల్స్. ఇదే మట్టి విగ్రహం అనుకోండి, మనము ఒకవేళ నీళ్లు ఉంటే నదిలో వేస్తాము, కాలువల్లో, కెనాల్లో వేస్తాము. ఒకవేళ నీళ్ళు కొన్ని చోట్ల నీళ్లు ఉండవు, వర్షాలు పడవు, ఆ సందర్భంలో ఒక డ్రమ్ము పెట్టుకొని మనం ఆ డ్రమ్ములో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు, అవకాశం ఉంటుంది మనకు. దాని యొక్క ఉపయోగం అనేది రకరకాలుగా ఉంటుంది. కాబట్టి దీన్ని పాటిస్తున్నందరికీ మేము కూడా వాళ్ళకి కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీ అందరికీ ధన్యవాదాలండి.